హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు కథలోకి వెళ్దాం. చదువుతున్నది శోభారెడ్డి. అతను సెలవులకు వచ్చినప్పుడు సరదాగా ఉండేది. అలా ఒక్కోసారి సరదాగా, ఒక్కోసారి ఒంటరిగా నాలుగేళ్ళు ఇట్టే గడిచిపోయాయి. ఈ నాలుగేళ్లలో మా ఇంట్లో కొన్ని ముఖ్యమైన మార్పులు వచ్చినాయి. మేం దావా గెలిచాం. మాకు బాగా డబ్బు వచ్చింది. మా ఇంటి పరిస్థితులు చాలా మారినాయి. మా బామ్మ నాకు బోలెడు నగలు చేయించింది. నాకు పట్టు పరికిణీలు ఎక్కువైనాయి. బామ్మ పక్క ఊళ్ళో ఉన్న మాస్టారిని పిలిపించి నాకు వీణ చెప్పించసాగింది. అమ్మా బామ్మ మామూలు చీరల కంటే జరీ చీరలే ఎక్కువగా కట్టుకోసాగారు. మేము ఎక్కువగా కాశీ, రామేశ్వరం లాంటి తీర్థయాత్రలు తిరుగుతున్నాం. అవి సరిగ్గా బ్రహ్మీ సెలవులకు వచ్చినప్పుడే ఆ ప్రయాణం ఉండేది. అతను వ్రాసిన ఉత్తరాలకు జవాబు రాసేదాన్ని, కానీ ఎందుకో కారణం తెలియదు, అన్నీ తగ్గినాయి. నేను చాలా ఆనందంగా ఉన్నాను. సెలవులకు వచ్చినప్పుడు అదేమిటో తెలుసుకుందామని ఊరుకున్నాను తప్ప అతనితో ఎప్పటిలా రాక్షసులా పోట్లాట పెట్టుకోలేదు. ఎందుకో ఏమైందో తెలియదు, అత్తయ్య రాక మా ఇంటికి తగ్గిపోయింది. మా బామ్మ సత్యంగారి భార్యను సాయానికి పిలుస్తుంది. ఎందుకని అడిగితే అత్తయ్యను కష్టపెట్టడం తనకిష్టం లేదు అంది బామ్మ. చే చేసిన ఈ ఒక్క పని నాకు నచ్చింది. అత్తయ్య కష్టపడడం నాకు ఇష్టం లేదు. ఆ రోజు మా ఇంట్లో చాలా హడావిడిగా ఉంది. బామ్మ సత్యంగారి భార్యని పిలిపించి వంటలు చేయించింది. పండగ కాకపోయినా పిండి వంటలు చేశారు. ఇల్లంతా బూజు దులిపి శుభ్రం చేశారు. ఊరి నుంచి చుట్టాలు వస్తున్నారు, నిన్ను చూస్తారు, చీర కట్టుకో అంది బామ్మ. నాకు చీర కట్టుకోవడం అంటే చాలా ఇష్టం. బామ్మ మొన్న పుట్టినరోజు కొన్ని వంకాయ రంగు పట్టు చీర కట్టుకున్నాను. చీర మెత్తగా నాజూకుగా ఉన్నా నేను అందులో బుట్టబొమ్మలా ఉన్నాను. ఎవరెవరో చాలామంది వచ్చారు. మా నాన్న ఆ రోజు పేకాట వెళ్ళటం మానేసి సిల్కులాల్చి పంచా ధరించి మెడ చుట్టూ జరీ కండువా వేసుకుని ఇంట్లోనే ఉన్నాడు. బామ్మ నన్ను తను పిలిచే వరకు గదిలోంచి రావద్దని ఆదేశించింది. నాకేమో వచ్చిన వాళ్ళని చూడాలని ఆరాటం. ఈ గదిలో కూర్చుంటే నేను కట్టుకున్న ఈ కొత్త చీర ఎవరు చూస్తారు? అసలే చెమట వస్తుంది. నేను విసురుకుంటూ కూర్చున్నాను. చివరికి నన్ను తీసుకెళ్ళటానికి మా అమ్మ వచ్చింది. నా పైటను భుజం చుట్టూ వేసింది. ఛీ, అట్లా ఏం బాగుండదు ముసలమ్మలా అన్నాను. అదిగో మాట్లాడకూడదు అంది బామ్మ. అమ్మ రహస్యం చెప్తున్నట్లు. ఇంతలో అక్కడికి బామ్మ వచ్చింది. నా భుజం చుట్టూ చేయి వేసింది. ఇదిగో నా ప్రాణం అంటూ తీసుకెళ్లి వాళ్ళకి చూపించింది. ఎవరెవరో చాలామంది ఉన్నారు. ఒక ఆవిడ ఒంటి నిండా నగలు, తల నిండా పూలు పెట్టుకుని పట్టుచీర కట్టుకుని ఉంది. రామ్మ ఇలా కూర్చో అంది. నేను బామ్మ వైపు చూశాను, కూర్చోనా వద్దా అన్నట్టు. కూర్చోమని కళ్ళతో ఆదేశించింది బామ్మ. నేను కూర్చున్నాను. ఎవరెవరో అందరూ కొత్త వాళ్లే నన్ను చూస్తున్నారు. నాకు చాలా భయంగా సిగ్గుగా అనిపించింది. నీ పేరేమిటి ఆవిడ అడిగింది. Sukumari అన్నాను. అంతలో బామ్మ వీణ తెచ్చి అక్కడ పెట్టి వాయించమంది. నేను భయంతో, సిగ్గుతో, అపశృతులతో, తప్పులతో వాయించాను. అయినా సరే వారంతా చాలా బాగుందని మెచ్చుకున్నారు. తర్వాత ఆ నగలు పెట్టుకున్నావిడ నాకు ఓ చీర, చంద్రహారం, గాజులు ఇచ్చింది. అందరూ అవి చూసి మెచ్చుకున్నారు. అవి చూడడానికి మా ఇంటికి ఇరుగు పొరుగు ఆడవాళ్ళు వచ్చారు. మా బామ్మ సుఖీ ఇలా పట్రామ్మా అంటే నేను అపురూపంగా తీసుకెళ్ళి అందించేదాన్ని. వాళ్ళు చాలా డబ్బు గలవాళ్ళట. ఎంతైనా అన్నపూర్ణమ్మ గారు మామూలు సంబంధం చేస్తుందా అని ఒకరు, దేనికైనా పెట్టి ఉండాలి అని ఇంకొకరు, ఇలా రకరకాల వ్యాఖ్యానాలు చేసేవారు. నాకు నగలంటే చాలా ఇష్టం. మాటి మాటికి పెట్టి తెరిచి చంద్రహారం గాజులు చూసుకుని మురిసిపోయేదాన్ని. నాకు వరప్రసాదనితో పెళ్ళట, వాళ్ళు చాలా డబ్బున్న వాళ్ళట. మా బామ్మ అప్పు చేసి చాలా దర్జాగా నా పెళ్లి చేయిస్తుంది. మరి బ్రహ్మీతో పెళ్ళి అన్నారుగా, ఎవరో బామ్మని అడిగారు. నేనిక్కడున్నాను, మీకేమైనా మతిపోయిందా? మా సుకుమారి ఎక్కడా, వాడెక్కడా? ఏదో లేని పిల్లాడు అని నేను చదివిస్తుంటే మీరే ఈ కథలన్నీ కల్పించుకున్నారు. లేక ఆ కమలమ్మ దురాశతో దుష్ప్రచారం మొదలుపెట్టిందో. ఈ సంబంధం చూడండి, నగలు నాణ్యాలు, భూమి పుట్ర, లంకంత ఇల్లు, ఈ అంటే నౌకరు, ఆ అంటే నౌకరు. అసలు మీరెలా నమ్మారండి? మా సుకుమారిని ఆ బ్రహ్మికి చేసి ఆ ఊరి కొంపకు పంపిస్తానా ఏమిటి? నిజమే నిజమే అన్నారు వాళ్ళు. నాకేమిటో కొంచెం తికమకగా ఉంది. అత్తయ్య ఇల్లు పక్కనే అయినా మా ఇంటికి రావటం పూర్తిగా మానేసింది. నేనే వెళ్ళాను. అత్తయ్య జ్వరంతో పడుకుని ఉంది. ఇల్లంతా ఎప్పటిలా ముగ్గులతో కలకలలాడుతూ లేకుండా ఏమిటో దిగులుగా బోసిగా ఉంది. అత్తయ్య వెళ్ళి పక్కన కూర్చున్నాను. అత్తయ్య కళ్ళు తెరిచింది. నన్ను చూడగానే బావురుమంది. మాట ఇచ్చిన వాళ్లే మర్చిపోయారు, అసలు అనలే అనలేదంటున్నారు అంటూ ఏడ్చేసింది. ఏమైంది అత్తయ్య అడిగాను. అప్పటికే బామ్మ అక్కడికి వచ్చింది. సుఖీ ఇంటికి నడు అని గర్జించింది. నేను ఇంటికి వచ్చాను. తర్వాత పట్టు జాకెట్లు రావడం, చీరలు నగలు గోరింటాకు పెట్టుకోవడం, ఇదే సందడి. బ్రహ్మి రాలేదేమిటి అనుకున్నాను. బ్రహ్మి నాకు పెళ్ళి అంటూ వాళ్ళు ఎంత డబ్బున్న వాళ్ళో రాశాను. నాకు పెట్టిన నగలు వర్ణించి రాశాను. బ్రహ్మి రానేలేదు, నేనంటే నీకు ఈర్ష్య అంటూ మళ్ళా రాశాను. దానికి జవాబు రాలేదు. పెళ్ళి ఆ రోజునే, ఊరంతా సందడి అన్నంతగా ఉంది. నాకు ఒంటి నిండా నగలు, బంగారంలా మెరిసిపోయే జరీ ముద్ద పట్టుచీర. నా స్నేహితురాలు పద్మ చెప్పింది, బ్రహ్మి వచ్చాట, ఇక్కడికి వస్తానని అన్నాడు. వాళ్ళ అమ్మ అతను అరుచుకున్నాడు. బ్రహ్మి కమలమ్మ గారు బస్సులో వెళ్ళిపోయారు. వెళ్ళిపోయారా? ఇంత వైభవంగా సందడిగా నా పెళ్ళి అవుతుంటే చూడడానికి రాకుండా వెళ్ళిపోయారా? నేను జన్మలో బ్రహ్మి ముఖం చూడను అని శపథం చేశాను. అర్ధరాత్రి ఎప్పుడో పెళ్ళి. నాకు నిద్ర ముంచుకు వచ్చేసింది. ఏమిటో నిద్రలో లేపారు. బామ్మ అమ్మ నడిపించుకుంటూ వెళ్లారు. మంత్రాలు చదివారు. నిద్రమత్తు, ఒకటే ఆవలింతలు. ఆవలించకూడదమ్మా, ఆపుకో బ్రాహ్మణుడు కసిరాడు. నగలు పెట్టుకోవడం, పట్టుచీర కట్టుకుని పూలజడ వేసుకుని వచ్చిన వారందరికీ చూపించడంతోనే నా సరదా తీరిపోయింది. ఈ పెళ్లి ఈ తతంగం నాకు చాలా విసుగ్గా అనిపించింది. ఆ నిద్రమత్తుతోనే విసుగుతోనే వాళ్ళు చేయమన్న పనులు చేశాను. నిద్రతో వాలిపోతుంటే ఎవరో ఒకరు చరిచి లేపుతున్నారు. అలా అయింది ఆ పెళ్లి. నేను అత్తారింటికి వచ్చాను. పెద్ద ఇల్లు, లంకంత ఇల్లు అంటే ఇదే కాబోలు. ఇంట్లో మనుషులు ఎవరు ఏ మూల ఉన్నారో తెలియదు. ఇంటి చుట్టూ పెద్ద ప్రహరీ గోడ.
నాకు వచ్చిన సాయంత్రంతోనే ఆ ఇల్లు అంటే విసుగుబుట్టేసింది. నాకు ఆడపడుచట, ఆవిడ పేరు హైమ, లావుగా ఉంటుంది. మా అత్తగారైతే చెప్పనవసరం లేదు, పిప్పల బస్తాలా ఉంటుంది. వాళ్ళు నాకు పెద్ద పెద్ద లడ్డూలు, అరిసెలు, కారం బుంది పళ్ళెంలో పెట్టి తినమన్నారు. నేను ఒకటి కొరికి వద్దని వదిలేశాను. ఇదిగో పిల్ల, అలా ఎంగిలి చేసి వదిలితే ఊరుకోను, అంతా తినేయాలి. ఏదైనా పారేస్తే మీ మామగారు చంపేస్తారు, మొత్తం తినేయి అంటూ చెప్పింది ఆవిడ మా అత్తగారును. అవన్నీ నా నాకు భయం వేసింది. నేను అన్నమే నంజునింటూ కాస్త కాస్త తింటాను, అన్నీ తినాల్సిందే. హైమ పక్కన కూర్చుంది. నేను బలవంతంగా తినసాగాను. ఎలాగో పొట్టలోకి తోశాను. సాయంత్రానికి విపరీతమైన కడుపు నొప్పి మొదలైంది. వాంతులు కూడా అయినాయి. జ్వరం వచ్చేసింది. ఒళ్ళు తేలిపోతుంది. వెన్నులో నుంచి చలి మొదలైంది. అప్పుడే వాంతి చేసుకొచ్చి నిస్త్రాణంగా మంచం మీద పడుకున్నాను. హైమ గదిలోకి వచ్చింది. స్నానం చేద్దుగాని పదా అంది. స్నానమా? నాకు చలి వేస్తుంది. అదా భయంతో వచ్చిన చలి అంటూ పళ్ళన్నీ కనిపించేలా నవ్వింది. పద అంటూ బాత్రూంలోకి దారితీసింది. నేను తప్పనిసరిగా స్నానం చేసి వచ్చాను. గదిలోకి వస్తుంటే ఒళ్ళు తూలిపోయింది. మంచం మీద బోర్లా పడ్డాను. ఆవిడ జడ విప్పి పూల జడ కుట్టసాగింది. ఇప్పుడేమిటి, నాకు విసుగ్గా ఉంది. అవతలకు నెట్టాను. విసుగు అంతా గదిలోకి వెళితే ఇట్టే పోతుంది అంది. గదిలోకి? ఏ గదిలోకి అన్నాను చిరాగ్గా. అబ్బా, ఏ నంగనాచిలాగా అడుగుతుంది, నా చేత చెప్పించుకోవాలనా? నాకు నిజంగా తెలీదు. ఈరోజు నీ కార్యం మా తమ్ముడి గదిలోకి, సరేనా? ఆవిడ నా బొగ్గ పొడిచింది. ఆ బొగ్గ గంట వరకు నొప్పి పుడుతూనే ఉంది. అరగంట తర్వాత వాళ్లే నన్ను ముస్తాబు చేశారు. బ్రాహ్మణుడు వచ్చాడు. మీ చాదస్తంతో ముహూర్తం దాటనీయకండి మామగారు కసిరారు. ఏదో తతంగా నడిచింది. తర్వాత నన్ను గదిలోకి తోశారు. హైమ నా వెనక తలుపులు మూసింది. మంచం మీద కూర్చున్న ఎలుగుబంటి లాంటి ఆకారం లేచి నా వైపు వస్తోంది. అతను నా దగ్గరకు వచ్చి నా చేయి పట్టుకున్నాడు. నేను వదిలించుకుందామని చూశాను, కానీ సాధ్యం కాలేదు. అతను నన్ను సునాయాసంగా ఎత్తేశాడు. నేను కెవ్వుమని అరిచాను. అతను మంచం వైపు తీసుకెళ్లాడు. అతను నన్ను మంచం మీద పడుకోబెట్టాడు. నేను మంచం మీద నుంచి ఉరికి దిగి పారిపోయాను. అతను వెంట వచ్చాడు. గదంతా పరుగులు తీశాం. నేను గదిలో నుంచి బయటకు పారిపోవడానికి దారులు వెతుకుతున్నాను. చివరికి ఒక తలుపు తెరుచుకుంది. నేను ఆనందంగా అది తెరిచి వెంటనే లోపలికి వెళ్ళి గడియ వేశాను. అతను తలుపు తీయమని బాదుతున్నాడు. నేను తీయలేదు. కొద్దిసేపైన తర్వాత నేనున్నది బాత్రూమ్ అని అర్థమైంది. నాకు కళ్ళు తిరుగుతున్నాయి. తలనొప్పితో కణతలు అదిరిపోతున్నాయి. ఇంతలో పెద్ద పెట్టున వాంతి వచ్చేసింది. వాంతి అయింది. లేచి తలుపు దగ్గరకు వచ్చి కూర్చున్నాను. నాకు వీళ్ళ నగలు వద్దు, ఈ చీరలు వద్దు, నేను మా మా బామ్మ దగ్గరికి వెళ్ళిపోతాను తల పట్టుకుని ఏడుస్తూ ఊరు అను అనుకున్నాను. అతను తలుపు బాదే అవతల తలుపు బాదే శబ్దం ఆగిపోయింది.
నేను కొద్దిసేపు అయిన తర్వాత నిద్ర వచ్చేస్తుంటే అక్కడ తల కింద చేయి పెట్టుకుని ముడుచుకుని పడుకున్నాను. బాగా జ్వరంగా ఒళ్ళు తాపంగా ఉందేమో, ఆ కటిక నేల చల్లగా హాయిగా ఉంది. రెండు రోజుల పాటు మూసిన కన్ను తెరవకుండా ఎక్కడ ఉన్నానో నాకే తెలియనట్టు మంచం మీద పడి ఉన్నాను. ఆ రోజు బాగా మెలకువ వచ్చేసింది. ఎదురుగా పనిపిల్ల తయారు నిలబడి చూస్తుంది. నేను కళ్ళు తెరవగానే నల్లటి ముఖంలో తెల్లని పళ్ళన్నీ కనిపించేలా నవ్వుతూ, అమ్మాయి గారు మెలకువ వచ్చిందా అంది. ఊ, నేనెక్కడున్నానో తెలియటం లేదు అన్నాను. నా కంఠంలో నుంచి మాట బయటికి రావాలంటే ఎంతో బలం తెచ్చుకోవాల్సి వస్తుంది. మీ అత్తగారింట్లో మీ గదిలో ఉన్నారు మీరు. రెండు రోజుల నుంచి మూసిన కన్ను తెరవకుండా మమ్మల్ని అందరినీ హడలుగొట్టేశారు. నాకేమైంది? తల పట్టుకుంటూ అడిగాను. ఆ రోజు బాత్రూంలో పడిపోయారుగా, తలుపులు బద్దలు కొట్టి యువతలకి తీసుకొచ్చాం. డాక్టర్ గారు వచ్చారు, మీకు ఇంజెక్షన్లు ఇచ్చారు. మీరేమో బల్లూకం వస్తుంది, నా మీదకు వస్తుంది, చంపండి, కొట్టండి, బామ్మ బామ్మ అని ఒకటే అరుపులు ఏడుపులు. నేను మిమ్మల్ని తట్టుకోలేకపోయానంటే నమ్మండి. నిన్న సాయంత్రం నుంచి కాస్త హడావిడి తగ్గింది, నిద్రపోయారు. ఇంతలో టకటకమని ఏదో గట్టిగా కొడుతున్న చప్పుడయింది. ఏమిటది అన్నాను. తాయారు మంచం దగ్గర క్రింద కూర్చుని గచ్చకాయలాడుతోంది. మీరు బాత్రూంలో తలుపు వేసుకుని పడిపోతే తలుపులు బద్దలు కొట్టి తీసుకొచ్చారుగా, ఆ తలుపును మేస్త్రి బిగిస్తున్నాడు అని చెప్పింది తాయారు. నేను బాత్రూంలో ఎందుకు పడిపోయాను గుర్తుకు చేసుకున్నాను. ఇప్పుడే వస్తానమ్మాయి గారు, తయారు బయటకు పరిగెత్తింది. నేను చాలాసేపు అలాగే నిస్తారణంగా పడి ఉన్నాను. నాకు ఇంతకు మునుపు ఎన్నడూ ఎరగనంత నీరసంగా ఉంది. జ్వరం వస్తే బామ్మ ఒళ్ళోనో అమ్మ ఒళ్ళోనో తలపెట్టి పడుకుంటాను. ఇక్కడ నా గోడు పట్టించుకున్న వారే లేరు. దాహంతో నాలిక తడారిపోతుంటే పిలిచిన గంటకు కూడా ఎవరూ రారు. ఈ తయారు ఉందంటే దాని కాలు క్షణం ఒక్కచోట కుదురుగా నిలవదు. లేచి వెళ్దామంటే ఒళ్ళు తూలిపోతోంది. ఇంతలో మా అత్తగారు గదిలోకి వచ్చింది. ఆవిడ అప్పుడే పూజ గదిలోంచి వచ్చినట్లుంది. చేతిలో పూల పళ్ళెం ఉంది. ముఖాన రెండు కుంకుమ బొట్లు ఉన్నాయి. ఎప్పటిలాగానే పట్టుచీర కట్టుకుని చుట్ట నిండా పూలు పెట్టుకుని అలంకరించుకుని ఉంది. ఆవిడ వెనకే హైమ కూడా వచ్చింది. ఆవిడ కుంకం తెచ్చి నా ముఖాన అద్దింది. నీకు గాలి సోకింది కోడలా, ఇదిగో మంత్రించిన విభూతి తెప్పించానంటూ మళ్ళా ముఖం మీద మెత్తింది. నేను వెంటనే హచ్ హచ్ అంటూ తుమ్మాను. ఆ తుమ్ములు ఒకటే రెండు కాదు, పది పన్నెండు వచ్చాయి. విభూది కుంకం రాలి ముక్కులేకపోయి ఉక్కిరి బిక్కిరైపోయాను. నన్ను చూసి హైమ విరగబడి నవ్వసాగింది. అయ్యో పాపం, అసలే అర్చనాకారి వదిన, పట్టుకోవే తాయారు, ఆ తుమ్ములకు లేచి పైకప్పు కొట్టుకుంటుందేమో. నాకు ఒళ్ళు మండిపోయింది. వచ్చినప్పటి నుంచి చూస్తున్నానుగా, నా సన్నం మీద హైమ ఏదో ఒకటి వెక్కిరింతగా అంటూనే ఉంది. నేను తుమ్ములు ఆగకపోవడంతో వెంటనే చీర కొంగుతో ఆ రెండు బొట్లు గట్టిగా తుడిచేసుకున్నాను.
అయ్యో అయ్యో ఎంత అపచారం, మా అత్తగారు అరిచింది. అమ్మా, ఈ ఇంటికి ఏదో శని పట్టబోతోందే అంది హైమ. మా అత్తగారు రెండు చెంపలు గట్టిగా వేసేసుకుంది. దేవుడు బొట్టు అలా చెరిపేస్తారా, ఎంత తప్పు అంటూ నన్ను కేకలేసింది. నాకు తుమ్ములు వస్తున్నాయి నమ్రతగా చెప్పాను. తుమ్ములు వస్తే తుమ్మాలి అంతేగాని హైమ ఏదో అనబోయింది. నువ్వు ఊరుకో హైమ, ఆవిడ కసిరింది. ఓ అబ్బో, కోడలని కాబోలు. అవునులే, కట్నం తెచ్చిందిగా, పీనుగులా ఉంటే మాత్రమే. నోరు మూసుకోమన్నానా, ఆవిడ కసిరింది. నాకు దాహం వేస్తోంది. మొహమాటం వదిలించుకుని అడిగాను. పరగడుపు నీళ్లు తాగితే ఇంకా పైత్య చేష్టలు వస్తాయి, అప్పటికే బొట్టు తుడిచేసుకున్నావు అంది హైమ. అది నిజమే, అన్నం తెస్తా తిను అంది ఆవిడ. నేను తినను. తినవు? వెళ్ళబోతున్న ఆవిడ ఆశ్చర్యంగా తిరిగి చూసింది. మా బామ్మ దగ్గరికి వెళ్ళిపోతాను, పంపించటం రెండు నెలల వరకు పంపించం అని చెప్పి తీసుకొచ్చాడు మా నాన్న. నీ తాతలు కూడా నిన్ను మా ఇంట్లోంచి తీసుకెళ్లలేరు హైమ చెప్పింది. రెండు నెలల నేను కళ్ళు వెడల్పు చేసి ఆ ఇద్దరు ముఖాలు చూశాను. మా అత్తగారు కూడా తల ఊపింది. నా గుండెలు మోకాళ్ళలోకి జారి ఎక్కడికో వెళ్ళిపోయినట్టయింది. రెండు నెలలా అన్నాను మళ్ళా. ఇంతలో హైమా అని పిలుపు వినిపించింది. అది మామగారి కంఠం. అప్పటి వరకు అరుస్తున్న హైమ పిల్లిలా అయిపోయింది. మా అత్తగారు గబగబా పూజగదిలోకి వెళ్ళిపోయింది. హైమా ఆయన కంఠం పిడుగుపాటుగా వినిపించింది. ఈ నారాయణరావు నవల ఎవరు తెచ్చారు ఆయన అడుగుతున్నాడు. నేను నేనే కాదు కాదు అదే హైమ నసుకుతోంది. నీకెన్నిసార్లు చెప్పాను ఈ కథలు కాకరకాయలు మన ఇంట్లో కుదరవని. ఏం చెప్పానా లేదా? చెప్పారు అంది బిగ్గరగా నిర్లక్ష్యంగా మాట్లాడే హైమ గొంతు పిల్లిలా ఉంది. నా గది ఎదురుగానే జరుగుతుంది ఆ సంభాషణ. ఆయన వెంటనే హైమ జడను దొరకపుచ్చుకున్నాడు. ఇంకోసారి చేస్తావా ఇట్లాంటి వెధవ పని? ఆ లైబ్రరీ వెధవ బజారులో నలుగురితో మాట్లాడుతుండగా నాకు ఈ పుస్తకం మీ అమ్మాయి కావాలంది అంటూ ఇస్తాడా? వాడికి ఎంత ధైర్యం? నాకు తెలియకుండా రహస్యంగా పుస్తకాలు తెప్పించుకోవడానికి నీకెంత ధైర్యం? ఇంకోసారి ఇలాంటి వెధవ పని చేస్తావా అంటూనే ఆయన హైమ జడను దొరకపుచ్చుకుని పెడి పెడి కొట్టసాగాడు. క్రింద పడేసి కాళ్ళతో తంతున్నాడు. ఇంకెప్పుడు చేయను నాన్న, కొట్టక నాన్న. కింద పడి దెబ్బలు తింటున్న హైమ దన్నాలు పెడుతోంది. ఇంత జరుగుతున్న అత్తగారు పూజగదిలో నుంచి రానేలేదు. అయ్యో ఇదేమిటి, నవల చదవడం తప్ప స్వంత తండ్రి అలా కొట్టేస్తున్నాడేమిటి, మా అత్తగారు రాదేమిటి అనుకుంటూ నేను లేచి వెళ్ళబోతుంటే తాయారు నన్ను బలవంతంగా పట్టుకుని ఆపేసింది. అమ్మాయి గారు మీరు వెళ్ళకండి, ఆయన చంపేస్తారు అంది గజగజలాడుతూ. నేను లేచానే గాని నా దగ్గర ఓపిక ఎక్కడిది? నీరసంతో ఒళ్ళు తేలిపోతుంటే, కాళ్ళు వణికిపోతుంటే మళ్ళా మంచం మీద కూలబడి వెల్లకిలా పడు పడుకుండిపోయాను. పెడి పెడిమని దెబ్బలతో పాటు రంకె వేసినట్టు అరుపులు కూడా వినిపిస్తున్నాయి. నీకసలు ఒంటిపూట అన్నం పెట్టమని మీ అమ్మకి చెప్తాను. కడుపు కాలుతుంటే పుస్తకాలు చదవాలని, సినిమాలు చూడాలని ఇలాంటి వెధవ కోరికలు పుట్టుకురావు. ఇంకోసారి ఇలాంటి దరిద్ర పనేదైనా చేశావని తెలిసిందా చంపి పాతరేస్తాను, జాగ్రత్త.
ఆయన హైమను ఒక తన్ను తన్ని పూజగది గుమ్మం దగ్గరికి వెళ్ళి అరిచాడు. ఆ పిల్లకి జ్వరం తగ్గిందా లేదా? తగ్గింది. అన్నం పెట్టవా? అది నేనే చెప్పాలా? తిననంది. ఏమొచ్చిందంట? వాళ్ళ బామ్మ దగ్గరికి వెళ్తుందంట. వెరివేషాలు వేస్తే ఊరుకోవటానికి ఇది వాళ్ళ ఇల్లు కాదని చెప్పు. అత్తారింటికి వచ్చింది, ఇది మన ఇల్లు, మన ఇష్టం వచ్చినట్టు ఉండాలి అని అనుకోవద్దని చెప్పు. నోరు మూసుకుని పడి ఉండమను. మనం పంపించామని పంపించాలని అనుకున్నప్పుడు పంపిస్తాం, అది అడిగినప్పుడు కాదు. నీ సుపుత్రుడు ఉత్తరాలు ఏమైనా రాశాడా? రాయలేదు. ఎందుకు రాస్తాడు? మద్రాసు వెళ్ళగానే వాడికి ఎంతసేపు ఆ గుర్రపందాలు, వ్యాపారం వ్యాపారం చూసుకుందాం లేదు. చవట వెధవ. అన్నం తగలెట్టు, నేను మళ్ళా వెళ్ళాలి. ఆవిడ వెళ్ళింది. కొద్దిసేపైన తర్వాత ఆయన మాట వినిపించలేదు. మళ్ళా హైమ అరుపులు, మాటలు, నవ్వులు వినిపిస్తున్నాయి. అంటే ఆయన ఇంట్లో లేడన్నమాట. నాకు వచ్చిన కొత్తలో అర్థం కాలేదు. ఆయన ఇంటికి రాగానే ఇల్లు పులిని చూసిన మేకలా నిశ్శబ్దమైపోతుంది. వెళ్ళిపోగానే సందడి ప్రారంభమవుతుంది. తండ్రి ఇంట్లోనే ఉండి వంచిన తల ఎత్తని హైమ ఆయన అటు వెళ్ళగానే విరగబడుతుంది. అరగంట క్రితం తండ్రి చేతలా చావు దెబ్బలు తిన్న హైమ ఆ సంగతి గుర్తులేనట్టు నవ్వుతోంది. హైమకు భర్త చచ్చిపోయాడని తయారు చెప్పింది. కొద్దిసేపు అయిన తర్వాత మా అత్తగారు నా గదిలోకి వచ్చింది. అన్నం ప్లేట్లో పెట్టి తెచ్చి అక్కడ స్టూల్ మీద పడేసినట్టు వెళ్ళిపోయింది. మాట్లాడకుండా తను తిను, మా వారి కోపం వస్తే మనిషి కాదు అని వెళ్ళిపోయింది. నేను ఆలోచించాను, నేను అన్నం తినడం మానేస్తే ఇంత నీరసంతో నన్ను అసలు పంపరేమో, లేచి తిరుగుతుంటే వెళ్ళిపోవచ్చు అనుకున్నాను. అందుకే వద్దు అనే మొండితనం మానేసి ఆవిడ అక్కడ పెట్టిన అన్నం తిన్నాను. నాలుగు రోజులకు నాకు బాగానే ఓపిక వచ్చేసింది. ఆ బల్లూకం ఊరిలో లేడుగా నాకు ధైర్యంగా ఉంది. నేను ఊరు వెళ్తాను. మళ్ళీ మా అత్తయ్య గారిని అడిగాను. నాదేం లేదు పిల్ల, మీ మామగారిని అడుగు అంది ఆవిడ. నాకేం భయం, నేను సరాసరి వెళ్ళి అడిగాను. ఆయన మంచం మీద కూర్చుని ఏవో కాగితాలు చూసుకుంటున్నాడు. నేను మా ఊరు వెళ్ళిపోతాను అన్నాను ఆయన ఎదురుగా నిలబడి. ఆయన ఉలిక్కిపడినట్టుగా తలెత్తి చూశాడు. తర్వాత నన్ను ఎగాదిగా చూశాడు. ఏ, ఇక్కడ బాగాలేదా నీకు? అన్నాను తల తిప్పుతూ. ఆయన ఒక్క నిమిషం నన్ను అలాగే చూశాడు. కొత్తగా పెళ్ళి అయిన దానివి నువ్వు ఊరు వెళ్తానంటే తప్పు నీది కాదులే, మా వాడు వెర్రి సన్యాసి. ఆయన నవ్వాడు. నువ్వే కాస్త వాడిని మాలిమి చేసుకోవాలి. మళ్ళీ నవ్వాడు. నేను సాయంత్రం వెళ్ళిపోతాను, పంపిస్తాలే, తర్వాత మంచి రోజు చూడని అన్నాడు. నాకు గంపెడంత ధైర్యం వచ్చింది. ఇక్కడ నుంచి విముక్తి దొరుకుతుంది, మా ఇంటికి వెళ్ళిపోతాను. ఆ రోజంతా సంతోషంగా తిరిగాను. తాయారుకు చెప్పాను. మేమిద్దరం మాట్లాడుకుంటుంటే హైమ చొరచొరా చూస్తోంది. ఎప్పుడు వస్తుందో చప్పుడు కాకుండా మా వెనక వచ్చి నుంచుని అంతా వింటుంది. విన్నా పర్వాలేదు, కానీ అవన్నీ తీసుకెళ్ళి మేము అనని మాటలు కల్పించి మా మీద అత్తగారితో చెప్తుంది. ఆవిడ మీ మామగారిని చెప్తాను, నీ తోలు ఒలుస్తారు సుమా అంటూ ఒకటే బెదిరింపులు.
నేనెంత సహనం పట్టినా హైమ ఏదో ఒకటి అంటూనే ఉంటుంది. మా తమ్ముడు వస్తే నీ ఎముకలు పటపటా విరుగుతాయిలే అనేది. నువ్వే విరిపించుకో, నీకంత సరదాగా ఉంటే అన్నాను. దానికి పెద్ద గొడవ అయిపోయింది. అందులో నేను అనకూడని మాట ఏమిటో నాకు అర్థం కాలేదు. అనకూడని మాటే అయితే మరి తను నన్ను ఎందుకనాలి? నా తర్కం చూసి హైమ కోపం వచ్చేది. ఒంట్లో సేరు మాంసం లేదు గాని బుర్రలో తెలివి మాత్రం చాలా ఉంది అంది. నీ బుర్రలో తెలివంతా నీ శరీరంలో కొవ్వు తినేసి ఉంటుంది అన్నాను. హైమ నన్ను కొట్టింది, నేను కొట్టాను. ఇద్దరం తన్నుకుంటుంటే పని మనిషి భీముడు పని మానేసి అక్కడికొచ్చి తమాషా చూస్తున్నాడు. హైమ నా చీర లాగేసింది. నేను ఆవిడ చీర లాగాలని చూశాను, కానీ నాకు ఆవిడ దొరకలేదు. ఎదురుగా భీముడు నుంచుని కళ్ళతో తినేసట్టు చూస్తున్నాడు. నేను నా గదిలోకి పరిగెత్తబోతుంటే హైమ ముందు వెళ్ళి తలుపులకు అడ్డంగా నిలబడింది. అవతల భీముడు అక్కడి నుంచి కదలడం లేదు. నేను ఏడుపు ముఖంతో చూస్తుంటే హైమ పకపకా నవ్వసాగింది. అటువైపు పరిగెత్తుతుంటే భీముడు పట్టుకోరా అంది హైమ. వెంటనే వాడు నన్ను పట్టుకున్నాడు. నేను విడిపించుకుంటుంటే వదలనట్టుగా నటిస్తూ నన్ను వాడు ఒంటికి అదుముకుంటున్నాడు. ఇంతలో మా అత్తగారు గుడి నుంచి వచ్చింది. ఆవిడ మాట బయట వినగానే భీముడు నన్ను గబాలను వదిలేసి వెళ్ళిపోయాడు. హైమ దొడ్లోకి పరిగెత్తింది. నేను గదిలోకి వెళ్తుంటే మా అత్తగారు వచ్చింది. చీర లేకుండా లంగా జాకెట్తో పరుగులు తీస్తున్న నన్ను ఆశ్చర్యంగా చూసింది. నేను చీర కట్టుకుని వచ్చి ఆవిడకు నేను చెప్పే లోపలే ఆవిడికి హైమ నా మీద తను చేసిన అల్లరంతా నేను చేసినట్లు చెప్పేసి ఏడుస్తోంది. ఇదేనా నువ్వు చేసిన పని? నీ బుద్ధులు మంచివి కావని ఇప్పుడే తెలుస్తోంది నాకు అందావిడ. ఆ రాత్రి ఎంతో ఏడ్చాను. బామ్మ ఇప్పటికి ఎన్ని పుస్తకాలు రాశానో, ఎన్ని ఉత్తరాలు రాశానో పుస్తకాలు రాసినట్టు. నాకు ఇక్కడ ఏం బాగాలేదు, నేను వచ్చేస్తాను బామ్మ అంటూ, కానీ ఒక్కదానికి కూడా జవాబు రాయలేదు. ఏమైందో ఏమిటో. ఆ మర్నాడు నేను మళ్ళా మామగారిని అడిగాను. ఎప్పుడూ అదే పాట పాడతావేమిటి, నిన్ను ఇప్పుడు అస్సలు పంపించమన్నారాయన. ఆ రాత్రి భోజనం చేస్తుండే, ఇదిగో ఆ పిల్లని అలా మాటి మాటికి నా ఎదురుగా వచ్చి అలా మాట్లాడవద్దని చెప్పు, నాకు తిక్కలేస్తుంది, మనం అసలు ఊరు పంపించటం పంపించమని చెప్పు అన్నాడు. ఆ మాట మా అత్తగారు వచ్చి నాకు చెప్పకముందే నేను విన్నాను. ఆ రాత్రి నాకు నిద్ర పట్టలేదు. నా గుండెల్లో రైళ్లు పరిగెత్తున్నాయి. నాకు మా ఇంటికి వెళ్ళిపోవాలని, మా వాళ్ళని చూడాలని నా ప్రాణం తప్పించిపోతుంది. వీళ్ళు పంపరు అని నాకు బాగా అర్థమైపోయింది. నేను నా స్వంత మార్గాలు వెతకసాగాను. నేను ఇక్కడికి వచ్చిన రెండో రోజునే మా అత్తగారు నా ఒంటి మీద నగలన్నీ తీసేసుకుంది. ఒక్క మంగళసూత్రం తప్ప అవన్నీ రెడ్డిగారి భార్యకు అందిస్తూ, చాలా సంతోషమమ్మా, అవసరానికి ఇరువు వచ్చి మా పరువు దక్కించారు అంది. అవన్నీ వాళ్ళ స్వంతం కావని ఇరువు తెచ్చారని నాకు అర్థమైంది. మా బామ్మకు అది కూడా రాశాను. నేను బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాను. బామ్మ వెర్రి ఆనందంతో కేకపెట్టేశాను. సాయంత్రం అయింది. ఆ సంధ్య వెలుగులో తులసికోట దగ్గర దీపం వెలిగిస్తున్న బామ్మ తిరిగి చూసింది.
పాలేరు అందిస్తున్న పాలచెంబు అందుకుంటున్న అమ్మ కూడా తిరిగి చూసింది. పాలేరు సుబ్బు కూడా తిరిగి చూశాడు. బామ్మ నా దగ్గరకు రావటం ఒక అడుగు వేసే లోపలే నేను బామ్మ దగ్గరికి దూసుకువస్తున్న బాణంలా రివ్వున వచ్చేశాను. బామ్మ అంటూ ఆవిడ చుట్టేసి ఉన్నాను. నాకొక్కసారి పెద్దగా ఏడుపు వచ్చేసింది. ఇదేమిటి, నేను ఇంత ఆనందంగా ఉన్నాను కదా, అయినా ఇలా ఏడుపు వచ్చేస్తుంది ఏమిటి? ఆపుకుందామన్నా ఆగడం లేదు. బామ్మ నడుం చుట్టూ చేతులు పెనవేసి కౌగిలించుకుని గుండెల్లో ముఖం దాచుకున్నాను. ఇదేమిటే సుఖీ, ఉత్తరం ఉత్తరం పత్రం లేకుండా ఎలా వచ్చేసావో? బామ్మ కూడా ఏడుస్తున్న గొంతుతో ఆశ్చర్యంగా ఆనందంగా ఉంది. ఏడుపుతో నా శరీరం కంపిస్తోంది. ఆవిడకి సమాధానంగా మరింతగా కరుచుకుపోయాను. అప్పటికే అమ్మ నా దగ్గరికి వచ్చి తల మీద చేయి వేసి నిమురుతోంది. ఆ స్పర్శ నాకు తెలుసు. అందులో మాటల్లో వ్యక్తీకరించలేని భాష ఎంతో ఉంది. సామాను బయట ఉందా? లేదన్నట్లు తల ఊపాను. ఎట్లా వచ్చావమ్మా, బస్సుకా రైలుకా అడుగుతోంది బామ్మ. నాకవేం వినిపించటం లేదు. ఇంకా ఇంకా బామ్మ గుండెల్లోకి ఎక్కడికో ఒక సుఖమైన సురక్షితమైన చోటికి వెళ్ళిపోయి దాక్కోవాలని అన్నట్లుగా ఆవిడను చుట్టుకుని ముఖం దాచేసుకుంటున్నాను. ఇలారా, కాళ్ళు కడుక్కో, మంచినీళ్ళు తాగుతావా అంది ఆవిడ. నేను కదలలేదు, ఆవిడను కదలనీయలేదు. బామ్మ అమ్మతో అంది, జానకి, ఒక్క క్షణం సుఖీని దగ్గర తీసుకో, వెంట వచ్చిన వారెవరో ఆ బయటనే నిలబడిపోయినట్టున్నారు. పిల్ల ఇలా ఏడవడం చూస్తే ఏమైనా అనుకుంటారేమో. అక్కడ కుర్చీ ఉందో లేదో చూసి వస్తాను. ఒరేయ్ సుబ్బు, బకెట్తో కాళ్ళు కడుక్కోవడానికి వాకిట్లో నీళ్లు పెట్టు అంటూ వెళ్ళింది. అమ్మ నన్ను భుజం చుట్టూ చేయి వేసి గదిలోకి తీసుకొచ్చి మంచం మీద కూర్చోబెట్టింది. ఏమిటమ్మా ఇంత చిక్కిపోయావు అంది. నేను అమ్మ ఒడిలో తలదాచుకుని జ్వరం వచ్చిందమ్మా అన్నాను ఏడుస్తూ. అయ్యో అలాగా, మాట మాత్రం మాకు తెలియదేమిటే? నేను కాళ్ళెత్తి మంచం మీద పెట్టుకుని అమ్మ ఒడిలో ఒదిగిపోయి కూర్చున్నాను. ఎంత హాయిగా ఉంది. అసలు ఆ ఇంటికే వెళ్ళకపోతే మా అమ్మ ఓడిపోయి తెలిసిపోయి తెలిసేది కాదేమో. మా మామగారు అది ఇది అని నన్ను అంటుంటే నాకెంత అవమానంగా అనిపించేది. అమ్మ బామ్మ, అమ్మా సుఖీ అని పిలవడం గుర్తుకొచ్చేది. ఉండు మంచినీళ్ళు ఇస్తాను. అమ్మ లేవబోతుంటే నేనే ఆపేశాను. తలెత్తి సంతోషంగా కలయజూస్తూ ఇక్కడ నేను ఉండటం కలా నిజమా అంటూ నన్ను నేను ఒక్కసారిగా గిల్లుకుని అబ్బా అనుకుని ఇది నిజమే అన్నాను. ఇంతలో బామ్మ తిరిగి వచ్చింది. ఆశ్చర్యంగా అడిగింది, ఇదేమిటి సుఖీ, బయట ఎవ్వరూ లేరు, వాళ్ళు నిన్ను వాకిట్లో దింపేసి వెళ్ళిపోయారా ఏమిటి? వాళ్ళెవరూ రాలేదు బామ్మ. నా గొంతులో నుంచి మాట ముద్దగా వచ్చింది. ఏమిటి, ఎవరూ రాలేదా? మరి నువ్వు ఎలా వచ్చావు? నేనా నేను నేను అమ్మ బామ్మ ఇద్దరు ముఖాలు చూస్తూ చెప్పేశాను. నేను వాళ్ళకి చెప్పకుండా పారిపోయి వచ్చేశాను. ఏమిటి, అమ్మ బామ్మ ఇద్దరూ ఒకేసారి అన్నారు. అవును బామ్మ, నిజంగానే అమ్మా, వాళ్ళకి చెప్పకుండా పారిపోయి వచ్చాను.
నేను తప్పు చేశానని అనుకున్నప్పుడు బామ్మ దగ్గరికి వెళ్ళను, అమ్మ దగ్గరికి వెళ్ళిపోతాను. ఇప్పుడు కూడా అంతే చేశాను. అమ్మ మెడ కల్లుకుపోతూ, అమ్మ నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను. అక్కడ నాకేం బాగాలేదు, వాళ్ళు మంచివాళ్ళు కాదు, నాకు అక్కడ భయం వేస్తుందమ్మా అంటూ మళ్ళా ఏడ్చాను. బామ్మ నడుం మీద చేయి ఆనించుకుని ఇంకో చేత్తో బొగ్గలు నొక్కుకుంటూ కళ్ళు పెద్దవి చేసి ఆశ్చర్యంగా చూస్తూ, ఏమిటి చెప్పకుండా వచ్చావా, నిజంగానేనా అంది ఇంకా నమ్మలేకపోతున్నట్లు చూస్తూ. నిజంగానే వచ్చేశాను. మరే నా దగ్గర డబ్బులు లేకపోతే నా మంగళసూత్రం బస్సు దగ్గర ఒక ఆయనకిచ్చి యాభై రూపాయలు ఇమ్మని దానితో బస్సు టికెట్ కొనుక్కొని వచ్చేశాను. అయ్యోయ్యో ఎంత పని చేశావే, బామ్మ నుదురు కొట్టుకుంది. హరి భగవంతుడా అంది అమ్మ. అరగంట తర్వాత నేను స్నానం చేసి అమ్మ పెట్టిన అన్నం వేడివేడిగా చాలా రోజులైంది తిని, అమ్మతోనే తినిపిస్తుంటే తిన్నాను. ఎన్నాళ్ళ తర్వాతనో మళ్ళా ఇప్పుడు అన్నం తింటున్నాను అనిపించింది. అన్నం తింటూ మా అమ్మకి బామ్మకి అక్కడ జరిగిందంతా చెప్పాను. బామ్మ లేచి వెళ్ళి ఒక దారానికి కట్టిన పసుపు కొమ్ము తెచ్చి ఇది మెడలో వేసుకో అంది. నేను వేసుకోను. మంచిదానివిగా మా సుఖి బంగారు తల్లి చెప్పిన మాట వింటుంది. తప్పనిసరిగా ఇంకా ఆవిడి కోపం తెప్పించడం ఇష్టం లేక వేసుకున్నాను. ఇంతలో మా నాన్న వచ్చాడు. ఏమిటి సుబ్బు చెప్పాడు, సుఖీ వచ్చిందా? బామ్మ దిగ్గును లేచి ఆయనకి ఎదురు వెళ్ళింది. ఆ వచ్చింది, మన కొంప ముంచింది. అలాగా, ఇలా రా నువ్వు అంటూ చేయి పట్టుకుని తీసుకువెళ్ళిపోయింది. రావాలని ఉంటే ఉత్తరం రాయకపోయావా? అలా అని ఒక్కదానివి ఎందుకు వచ్చావు? పొరపాటుగా ఇంకే బస్సు అయినా ఎక్కి ఉంటే అంది అమ్మ కళ్ళు కళ్ళనీళ్ళు ఒత్తుకుంటూ. అమ్మా ఎందుకు ఎక్కుతాను? ఒకటికి పదిసార్లు డ్రైవర్ని పక్క వాళ్ళని ఈ బస్సు మన ఊరి మీదుగా వెళ్తుందా లేదా అడిగాను. ఎక్కడో దిగిపోతే రాత్రి అయిపోతుంది, నా దగ్గర ఇంకా డబ్బులు కూడా లేవుగా. పోనీలే, అంత తెలివైనా ఉంది. అసలు మీ మీద నాకు చాలా కోపంగా ఉంది. అమ్మ అన్నం పెడుతుంటే నేను చేయి దూరంగా తోశాను. నేను అన్ని ఉత్తరాలు రాస్తే ఒక్కదానికి కూడా మీరెవరూ జవాబు రాయలేదేం? కోపంగా చూశాను. నువ్వెక్కడ రాశావు? మీ మామగారు రాశారు, నువ్వు చాలా సంతోషంగా ఉన్నావని, వరప్రసాద్తో మద్రాస్ వెళ్ళావని రాశారు. అంతా అబద్ధం, పచ్చి అబద్ధం. నేను ఎక్కడికి వెళ్ళలేదు, వాళ్ళు ఒట్టి అబద్ధాలు కోరులమ్మా. బామ్మ వచ్చిన ప్రతి ఉత్తరం నాకేమిటి, చివరికి సుబ్బుకు కూడా చదివి వినిపిస్తూనే ఉన్నాను. నువ్వు సంతోషంగా ఉన్నావని మేము ఆనందంగా ఉన్నాం. అమ్మ కంచం తీసుకుని వెళ్ళిపోయింది. నేను ఇల్లంతా కలియదిరిగాను. నా గదిలో టేబుల్, అద్దం అన్నీ చేత్తో తాకి వేళ్ళు ముద్దు పెట్టుకున్నాను. నా గదిలో పుస్తకాల బీరువా చూశాను. దాని తలుపులు తెరిచి ఆ పుస్తకాలు ఆనందంగా చూశాను. అందులో సగం పైగా బ్రహ్మి ఇచ్చినవే. ఎప్పుడు ఏదో ఒక పుస్తకం కొని నా కోసం తెచ్చేవాడు. నేను వాటిని చదివినా చదవకపోయినా బీరువాలో జాగ్రత్తగా దాచుకునేదాన్ని. పుస్తకాలు గుర్తుకు రాగానే హైమని వాళ్ళ నాన్న కొట్టడం గుర్తుకొచ్చింది. అబ్బా, కళ్ళు మూసుకుని మళ్ళా తెరిచాను. వెధవ ఇల్లు, ఆ రాక్షసుల పీడ ఎలాగైతేనేం తప్పించుకున్నాను అనుకున్నాను. నాన్న బామ్మ రాత్రి పొద్దుపోయిన తర్వాత కూడా ఏదో కంఠాలు తగ్గించి మాట్లాడుకుంటూనే ఉన్నారు. నేను పట్టలేని ఆనందంతో ఇల్లంతా తిరిగాను. అమ్మ కూర్చుని భోజనం చేస్తుంటే వెనకగా వెళ్ళి మెడ గట్టిగా కౌగిలించుకుని అమ్మ బుగ్గ మీద గట్టిగా ముద్దు పెట్టుకున్నాను. ఎప్పుడూ అమ్మ చెప్తే విసుక్కునేదాన్ని. ఈ మారు నా అంతటి నేనే అమ్మ దేవుడి ఫోటోల దగ్గరికి వెళ్ళి భక్తిగా కళ్ళు మూసుకుని దండం పెట్టాను. వచ్చి అమ్మ మంచం మీద పడుకున్నాను. నాకు ఆవిడ చెప్పకపోయినా తెలుసు, బామ్మకి నేను ఇలా రావడం అస్సలు